నమస్తే సాయిరామ్. సాయి బిడ్డలందరికీ కూడా నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి అని బాబాగారిని వేడుకుంటే ఇవాళ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఇవాళ వీడియోలో బాబాగారి సందేశం ఎలా ఉందంటే, బాబాగారు అంటున్నారు, బిడ్డ ఈరోజు నీకు ఒక మంచి వాక్కు అందించబోతున్నాను. నీకు బోధపడే విధంగా చెప్పాలనే వచ్చాను. నీ మనసులో ఉన్నటువంటి భయాలు, గందరగోళాలు, ప్రశ్నలు అన్నిటికీ కూడా ఒక చక్కని సమాధానం ఈ సాయి వివరిస్తాడు. నువ్వు అనుకుంటున్నావు కదా, బాబా నా జీవితంలో ఎందుకింత బాధలు, ఎందుకింత కష్టాలు అని. నా కుటుంబాన్ని చల్లగా చూడు, నా వాళ్ళందరినీ కూడా ప్రేమగా చూడు సాయి, వాళ్ళకి ఎలాంటి దుఃఖాలు కష్టాలు కలిగించకుండా వాళ్ళని చల్లగా చూడు సాయి అంటూ ఎప్పుడు కూడా ఈ సాయి తండ్రి దగ్గర సమాధానంగా నువ్వు ఎప్పుడు అడుగుతూనే ఉంటావు కదా. ఈరోజు ఈ సాయి తండ్రి సమాధానం చెప్పబోతున్నాడు. నువ్వు బాధపడే విధంగా నీకు ఏ కష్టం అనేది లేదమ్మా. ఇవన్నీ కూడా మనిషి జీవితంలో జరిగే సర్వసాధారణంగా ఉండేటివే. కానీ నీకు వాటిని తట్టుకునే శక్తి అనేది లేక నువ్వు చాలా దిగులు పడిపోతున్నావు. నీలో ఆ భయాలు ఇంకా ఏమీ వద్దు. నువ్వు కష్టమని భావిస్తున్నావు కదా, నీలో ఉన్న పిరికితనాన్ని పక్కన పెట్టి ఒక పోరాటంగా తీసుకో. ఆ పోరాటాన్ని గెలిచావన్న తృప్తి అనేది నీకు వంద రెట్లు అనేది ఉంటుందమ్మా. మానవ జీవితం అంటే వచ్చిపోయే దుఃఖాలన్నీ కూడా చాలానే ఉంటాయి. వాటిని దాటి తీరాల్సిందే. ఇవన్నీ నాకు మాత్రమే ఉన్నాయి, నేను మాత్రమే ఈ ప్రపంచంలో బాధలు పడుతున్నాను, నేను మాత్రమే ఎంతగానో కష్టపడుతున్నాను, ఆ సాయి తండ్రి నన్ను చేయి పట్టుకోకుండా వదిలేశాడే అంటూ ఎన్నోసార్లు ఈ సాయి తండ్రిని ప్రశ్నిస్తూనే ఉన్నావు. ఈ ప్రపంచంలో ఇవన్నీ నీకు మాత్రమే కాదు తల్లి, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఉండేటివే. నీ చేతిని నేను ఎప్పుడు కూడా వదలలేదమ్మా. జాగ్రత్తగానే నీ జీవితాన్ని కాపు కాస్తూ ఉన్నాను, కావలి కాస్తూ ఉన్నాను తల్లి. నీకు వస్తున్న కష్టాలన్నింటినీ కూడా నువ్వు ఎదుర్కొనే శక్తిని నీకు ప్రసాదిస్తూ ఉన్నాను. ఎప్పుడు ఈ సాయి తండ్రి నీ జీవితంలో ఉన్నాడు కాబట్టి నీ జీవితంలో వస్తున్నటువంటి ఆ కష్టాలన్నింటినీ కూడా నువ్వు ధైర్యంగా దాటుకోగలుగుతున్నావు. అది నువ్వు మర్చిపోతున్నావు బిడ్డ. బాల్యంలో విద్య నేర్చుకునే సమయంలో గురువు చేతిలో ఏదో ఒక రోజు దెబ్బలు తినాల్సిందే కదా. అలా దెబ్బలు తింటేనే కదా చదువు అనేది మనసుకు అబ్బుతుంది. అలా ఎంతో కష్టపడి గురువు చేతిలో దెబ్బలు తిని ఎంతో జీవితాన్ని చూడగలిగితేనే నీకు తర్వాత రాబోయే జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. మంచి జ్ఞానంగా నువ్వు తయారవుతావు. మంచి వ్యక్తివిగా అందరిలో కూడా ఒక గుర్తింపు అనేది నీకు వస్తుంది. అలాగే జీవితంలో కష్టాలు, దుఃఖాలు, ఆటుపోటులు అనేటివి తట్టుకొని నిలవాలి. ఆ తర్వాత నీకు ఒక మంచి యుద్ధం గెలిచినంత తృప్తి, మంచి సంతోషము అనేది నువ్వు అనుభవించగలవు. యుగ యుగాలుగా తత్వవేత్తలు బోధనలో చెప్పిన ఒక సందేశం ఏంటో తెలుసా బిడ్డ? మనిషి నిన్ను నువ్వు తెలుసుకో, అప్పుడు నీకు అన్నీ కూడా తెలుస్తాయి. జీవితంలో వెలుగు నీడలు, ఎండమావులు, సుఖదుఖాలు అన్నీ కూడా తెలిసి వస్తాయి. మనిషి జీవిత ప్రయాణంలో ఎదురయ్యే కష్టాల వలయంను ఎలా ఛేదించాలో కూడా నీకు తెలిసి వస్తుంది. కానీ ఇప్పుడు నువ్వు చేస్తున్నదేంటి చెప్పు? నీకు ఎదురైనటువంటి చిన్న బాధలన్నీ తట్టుకోలేక బాధపడిపోతున్నావు, ధైర్యాన్ని కోల్పోతున్నావు. ఇలా నీ గమ్యాన్ని ఎలా అందుకుంటావు చెప్పు? ఆ గమ్యాన్ని చేరాలి అంటే దారి ఎలా ఉన్నా సరే నడిచి తీరాల్సిందే కదా.
నడిచే దారిలో ముళ్ళని రాళ్ళని ఛేదించుకుని నీ గమ్యం వైపు నడవాలి. అలాగే జీవితం అనే దారిలో నువ్వు సహనంగా, ధైర్యంతో, మెలకువలతో ముందుకు నడవగలిగితే ముందు ముందు రాబోతున్నదంతా కూడా ఒక అద్భుతంగా మారుతుంది. నీ జీవితంలో ఈ బాబా ప్రవేశించాడమ్మా. నీకు ఉన్న కష్టాలన్నీ కూడా చాలా తేలికైనటువంటివే. రాబోతున్న ఎంతో గొప్ప అద్భుతాన్ని అందుకోవాలంటే ఇప్పుడున్న ఈ చిన్నపాటి కష్టాన్ని నువ్వు తట్టుకుని తీరాలి. బాబా ఉన్నాడుగా, నువ్వు ఎలాంటి దానికి కూడా ధైర్యంగా ఉండు, అస్సలు భయపడవద్దు. ఇప్పుడు నువ్వు ఈ కష్టాలన్నిటిని కూడా దాటుకుని ధైర్యంగా ముందుకు సాగితే ఒక బంగారు ఆభరణంగా నువ్వు చాలా గుర్తింపుగా మంచి స్థానంలో ఉండే ఒక మంచి రోజు నేను తీసుకుని వస్తాను. ఆ రోజు త్వరలోనే ఉంది. నీకు త్వరలోనే మంచి రోజులు అందజేయబోతున్నాను తల్లి. ఈ బాబా మాటని నమ్ము, బాబా మీద నమ్మకం ఉంచు. నీకు ఒక మంచి జీవితాన్ని అందించబోతున్నానని నన్ను నమ్ము. ఈ సాయి తండ్రి మాట ఒమ్ము కాదు బిడ్డ అంటూ ఇవాళ మన బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అందించారండి. మరి బాబాగారు ఇచ్చిన ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని సాయి బిడ్డలందరికీ కూడా షేర్ చేయండి.